హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో బ్లౌజ్ పైపింగ్ బయటికి కనపడకుండా నడుం దగ్గర కూడా ఇన్విజిబుల్ పైపింగ్ తోటి, అలానే ఎక్కడ కూడా ఖర్చులు అనేవి బయటికి కనబడకుండా చూడండి ఎంత నీట్గా కుట్టానో. బ్లౌజ్ మొత్తం షోల్డర్ జాయింట్స్ దగ్గర కానీ, ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ దగ్గర కానీ మొత్తము కూడా ఎక్కడ ఖర్చు అనేది బయటికి కనబడకుండా ఓవర్లాక్ లేకుండా నీట్గా స్టిచ్ చేశాను అనమాట. మొత్తం వీడియో ఒకసారి అబ్జర్వ్ చేయండి, నచ్చితే లైక్ అయితే చేయండి. ఒకటి రెండు వీడియోస్ చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎక్కడ కూడా కొంచెం కూడా ఖర్చు అనేది కనబడదు. అలానే దార్స్ కానీ ఏది కూడా బయటికి కనబడదు అనమాట. ఏ డార్స్ బయటికి కనబడదు. ఇక్కడ నడుం బెల్ట్ దగ్గర డార్స్ కానీ, ఇక్కడ ప్రిన్స్ కట్ బ్లౌజ్ దగ్గర ఈ జాయింట్స్ కానీ ఎక్కడ కూడా బయటికి కనబడకుండా చాలా నీట్ ఫినిషింగ్ తోటి స్టిచ్ చేశాను అనమాట. ఈ విధంగా అయితే ఇప్పటివరకు యూట్యూబ్లో స్టిచ్ చేసి పెట్టలేదు. చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ చేశాను. అలానే షోల్డర్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ ఎక్కడ కూడా క్లాత్ అనేది బయటికి కనబడదు. అలానే ఇక్కడ నడుం దగ్గర కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా కుట్టాను అనేది ఫుల్ వీడియో చూడండి. ఎంతసేపు ఉంటుందో జస్ట్ 10 minutes or 12 minutes ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇప్పుడు నెక్కి invisible piping వేసాను. ఇప్పుడు నేను నడుంకి అలానే ఇక్కడ ఫ్రంట్ షేప్ బెల్ట్ దగ్గర వేస్తాం కదా, ప్రిన్స్ కట్ దగ్గర, అక్కడ కూడా ఇలా invisible piping వేసాను. ఒకవైపు వేసాను, ఇంకోవైపు ఎలా వేసానో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ లైనింగ్ వైపు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పైపింగ్ థ్రెడ్ని ఈ విధంగా లోపలికి పైపింగ్ థ్రెడ్ ఉండే విధంగా, ఖర్చుల వైపు ఈ క్లాత్ అనేది ఎక్సెస్ క్లాత్ ఉండే విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ ఫినిషింగ్ మొత్తము ఈ సింగిల్ ఫుట్ మీద చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే పద్దాక ఫుట్స్ ఎందుకు మార్చడం అని చెప్పి డైరెక్ట్ స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా విడతీసి పెట్టుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఇలాగా, ఇదిగో నార్మల్గా అయితే ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఎదురు బొదురు ఈ విధంగా పెట్టుకొని నెక్ మధ్యలోకి వచ్చే విధంగా పెట్టుకొని ఇప్పుడు లైనింగ్ పీస్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని మనం కరెక్ట్గానే కట్ చేసాం కాబట్టి ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా చూసుకొని అటాచ్ చేసేసేయాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ లోపలికి వెళ్ళిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే ఇంకొకసారి రివైండ్ చేసి చూడండి. ఇప్పుడు దీన్ని మామూలుగా తిప్పేసేసుకుంటే థ్రెడ్ అనేది కిందకు వస్తుంది, లైనింగ్ అనేది బయట వైపు లోపలికి వైపుకి వెళ్ళిపోతుంది, మంచి వైపుకి ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ వచ్చేసింది నీట్గాను. సో మనకి ఎక్కడ కటింగ్ అక్కడే ఉంది. ఇక్కడ నేను ఆర్మ్ హోల్స్ ఏమీ అటాచ్ చేయలేదండి. అటాచ్ చేయకపోవడం వల్ల ఈ విధంగా కుట్టడం వీలవుతుంది అనమాట. ఇప్పుడు దీని మీద ఒక్కొక్క స్టిచ్ వేసేస్తున్నాను. సో ఫ్రంట్ రెండు వైపులా ఈ పైపింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి, ఉక్స్ పట్టి నడుము వైపు నుంచి వేసుకోవాలి కదా.
మొత్తము కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ తోటే వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా అడుగున కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఇలా నెక్ దగ్గర కూడా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇది సింగిల్ లేయరేనండి, సింగిల్ పొరతోనే ఉక్స్ పట్టి కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. దీని మీద ఒక కుట్టు వేసేసుకోవాలి. ఉక్స్ పట్టి అనేది నడుం బెల్ట్ వైపు నుంచి వేసుకోవాలన్నమాట. కాజా పట్టి మెడ దగ్గర నుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేసేసాం కదా, ఇది ఉక్స్ పట్టి అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. మనం పైపింగ్ వేసాక ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఫినిషింగ్ అయిపోయింది, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కాజా పట్టి నెక్ వైపు నుంచి ఇది డబల్ లేయర్ తోటి తీసుకోవాలన్నమాట. ఒకవైపు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా నెక్ దగ్గర కొంచెం క్లాత్, అలానే ఇలా కింద వైపు కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసుకొని ఇది కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలన్నమాట ఉక్స్ పట్టి మీద. ఇదిగోండి, ఇది ఫోల్డ్ చేసి తీసుకున్నాను డబల్ లేయర్. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ ఖర్చు లోపలికి పెట్టేసేసుకొని మీకు ఎక్కడా కూడా కొంచెం కూడా దారపోగు అనేది బయటికి కనబడదండి ఈ బ్లౌజ్ కటింగ్ ఈ స్టిచ్చింగ్లో. ఒకసారి మొత్తం వీడియో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు దీని పక్కన ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే కాజా పట్టి రెడీ అయిపోతుంది అనమాట. అంతే. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా నేను నడుం బెల్ట్ వేయకుండా ఇన్విజిబుల్గానే పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నెక్కి ఎలాగో ఇన్విజిబుల్ పైపింగ్ వేసాము, షోల్డర్ జాయింట్ కూడా బయటకు కనపడలేదు, చూస్తున్నారు కదా. ఇప్పుడు నడుం పట్టీకి ఎంత అయితే క్లాత్ కావాలో అంత ఈ పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ దగ్గర జాయింట్ చేశాను కానీ నా దగ్గర వేరే క్లాత్ ఉంది, దాన్ని నడుం పట్టీకి వేసేసానండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని కూడా పైపింగ్ థ్రెడ్ లోపల వైపు ఉండే విధంగా పెట్టుకొని నడుం బెల్ట్ ఓన్లీ లైనింగ్ మీదకే అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇలా లైనింగ్ వైపుకి అటాచ్ చేసేసి ఇందాక అయితే రివర్స్ చేసాము, బట్ ఇది కొంచెం నడుం బెల్ట్ కదండి, వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఏం చేస్తానంటే ఇలా మంచి వైపు తిప్పేసేసి ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పెట్టాం, ఈ విధంగా అటాచ్ చేసాం కదా, దీన్ని ఇలా లోపలికి తిప్పేసేసుకుంటే లోపలికి ఇదైతే వెళ్ళిపోయింది కదా పైపింగ్ థ్రెడ్. అలానే మంచి వైపు కూడా ఫోల్డ్ చేసి దీని మీద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్సెస్ ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి అంతేను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టేసేసి దీని మీద ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసేయాలన్నమాట. ఇదిగోండి కరెక్ట్గా దీని మీద పడుతుంది అనమాట. స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనము ఇక్కడ నేను షోల్డర్ జాయింట్ కానీ ఏది కూడా బయటికి కనబడినివ్వకుండా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ పైపింగ్ థ్రెడ్కి సింగిల్ ఫుట్ ఇటువైపు ఉంది కాబట్టి నేను ఇటువైపు జరిపి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ లైటింగ్ పెద్ద ప్రాబ్లం అయిపోయింది నాకు. ఈ విధంగా అన్నమాట.
ఈ విధంగా మొత్తము కూడా నడుం పట్టీకి invisible piping stitch చేసేస్తున్నాను అనమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయడమే కదా, మనం కరెక్ట్గా కుట్టుకున్నాం కదా, సరి చేసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంది కాబట్టి నేను ఎలా కుట్టినా కుదురుతుందండి. కొంచెం సిల్కీ క్లాత్లు అనుకోండి అసలు కుదరదు, పలసగా ఉన్న క్లాత్లు కూడా. ఇది కొంచెం మందంగా కూడా ఉంది. ఈ విధంగా నాకైతే ఈ పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందనమాట. బ్లౌజ్ మొత్తానికి ఓవరాల్ లుక్ తోటి మీకు ఫస్ట్ చూపించాను కదా,
దాంట్లో ఉందా?
ఇలా అనమాట. మొత్తము బ్యాక్ పార్ట్కి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ రెడీ అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ ఒకటి ఉందన్నమాట. చూడండి, నెక్కి, బ్యాక్ పార్ట్కి, మొత్తం ఫ్రంట్కి, ఇటువైపుకి మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్సే వచ్చిందనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం కరెక్ట్గా ఖర్చులు లేకుండా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ జాయింట్ అనేది ఫస్ట్ జాయింట్ చేసేసాము. ఒక హ్యాండ్కి జాయింట్ పడింది. ఇప్పుడు main fabric cloth, main fabric ఇలాగా పొరల పొరలు, నేను షోల్డర్స్ ఏమీ జాయింట్ చేయలేదు కాబట్టి ఆర్మ్ హోల్స్, అంటే arm holes main fabric lining join చేయలేదు కాబట్టి ఈ విధంగా రెండు విడతీసేసుకొని main fabric cloth, main fabric hand ఈ విధంగా షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్కి లోతు వెళ్ళే విధంగా పెట్టుకొని ఒకసారి నీట్గా జాయింట్ చేసేసేయాలన్నమాట. ఇలా ఒకవైపు జాయింట్ చేసేసిన తర్వాత దీని తర్వాత ఇంకొక వైపు జాయింట్ చేయాలి. ఇప్పుడు ఈ జాయింట్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లైనింగ్ ఉంది కదండి, లైనింగ్ క్లాత్ లైనింగ్ పార్ట్కి జాయింట్ చేయాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఖర్చులు అనేది బయటికి కనపడవన్నమాట. చాలా నీట్గా వస్తుంది, ఓవర్లాక్ లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఓవర్లాక్ లేకుండా కూడా ఇంత నీట్గా కుట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇది ఒక ఎక్స్పెరిమెంట్ కింద చేస్తున్నాను అనమాట. అసలు వచ్చిద్దా రాదా, ఇదైతే వేస్ట్ క్లాతే, అంటే మా పాప గౌన్ కుట్టగా మిగిలిన క్లాత్ అని చెప్పాను కదండి కటింగ్ వీడియోలో. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ పార్ట్ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి, దీనివల్ల ఏమవుతుందంటే రెండు ఒకవైపు వేసేపాటికి ఖర్చులు రెండు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా నీట్గా వచ్చింది. ఇంకా గుచ్చుకోవటం అనే ప్రసక్తే ఉండదన్నమాట. మనకి ఓవర్లాక్ వేసినా కొంచెం కొంచెం క్లాతుల వల్ల గుచ్చుకుంటూ ఉంటుంది, అసలు గుచ్చుకునే సమస్య ఉండదన్నమాట. ఇలా కుట్టుకోవటం వల్ల మనకి టైలరింగ్ వస్తే మనం ఎట్లా అయినా కుట్టుకోవచ్చండి, మన ఇష్టం, మనం సృష్టించుకోవచ్చు మోడల్స్ అనేది. ఇదిగోండి చూడండి, ఇటువైపు తిప్పేసేపాటికి ఈ హ్యాండ్ జాయింట్ అయిపోయింది, లైనింగ్ హ్యాండ్ జాయింట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనికి కూడా ఇన్విజిబుల్ పైపింగే వేసాను కదా, అది ఎలానో చూద్దాం చూడండి. చూడండి, షోల్డర్ జాయింట్ కానీ హ్యాండ్ జాయింట్ కానీ ఏమీ కనపడలేదు. ఇక్కడ మనకి హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ అనేసరికి స్ట్రైట్ పీస్ వేసుకోవచ్చు. మనకి invisible piping threads ready చేసుకునేటప్పుడు స్ట్రైట్ పీస్ మిగులుతాయి కదా, దాన్ని నేను కట్ చేసి ఇన్విజిబుల్ పైపింగ్ థ్రెడ్ రెడీ చేస్తున్నాను అనమాట. నెక్ కట్ చేసరికల్లా క్రాస్ పీసెస్ అటాచ్ చేసుకోవాలి. ఇలాగా హ్యాండ్కి వచ్చేసరికల్లా స్ట్రైట్ పీసెస్ చాలన్నమాట. మళ్ళీ ఇది అనవసరంగా వేస్ట్ అయిపోతుంది అనమాట స్ట్రైట్ పీసెస్. సో స్ట్రైట్ పీస్ తోటే నేను ఈ హ్యాండ్కి వేస్తున్నాను అనమాట. ఇక్కడ హ్యాండ్ మనకు చుట్టుకొలత ఎంత ఉందో కొంచెం ఉంటే చాలు, మళ్ళీ ఖర్చుల్లోకి అవసరం లేదనమాట. క్లాత్ వేస్ట్ అవ్వకుండా మొత్తము క్లాత్లోకి అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట యువతలకు కొంచెం పెట్టి. ఇప్పుడు సేమ్ మన నడుం బెల్ట్ దగ్గర ఎలా వేసానో అలానే హ్యాండ్కి కూడా థ్రెడ్ ఇటువైపు పెట్టి ఖర్చు చివరి వైపుకి పెట్టేసేసి అటాచ్ చేస్తున్నాను అనమాట. అటాచ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ దీని మీద పెట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దీన్ని దీని మీద పెట్టేసేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తానమాట. ఈ విధంగా అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసేస్తే ఇది కూడా లోపలికి క్లాత్ అనేది వెళ్ళిపోతుంది. మనకి క్లాత్ వేసే హెమ్మింగ్ చేసిన మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన ఇంత స్టిచ్ నీట్ ఫినిషింగ్ తోటి ఉండదండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ క్లాత్ లోపలికి వెళ్తుంది, ఇన్విజిబుల్ పైపింగ్ క్లాత్ ఉంటుంది, అలానే లైనింగ్ క్లాత్ కూడా లోపల ఉంటుంది. ఇక్కడ దగ్గర దగ్గర 4 లోపల వైపు 4 పీసెస్ అనేది ఉంటుంది కాబట్టి మనకి హ్యాండ్ అనేది కొంచెం స్టిఫ్గానే ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఇలాగ ఫోల్డ్ చేసి కొంచెం సర్చ్ చేసుకుంటూ ఎగుడు దిగుడు రాకుండా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. మనం కటింగ్లో కరెక్ట్గా కట్ చేసుకుంటేనే మనం ఇక్కడ ఎగుడు దిగుడు రాకుండా అటాచ్ చేసుకోగలుగుతాం అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగానే ఇంకో హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది ఉండదు, మనం కటింగ్ నీట్గా కనుక కట్ చేసుకుంటే. ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఫస్ట్ అటాచ్ చేసేసుకొని తర్వాత లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి. ఈ విధంగా మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సింగిల్ ఫుట్ తోటే అటాచ్ చేసేస్తున్నాను. ఇది కూడా ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత జాయింట్ చేయాలి కదా. ఇక్కడ చూడండి హ్యాండ్ దగ్గర నుంచి నడుం వరకు ఫస్ట్ మంచి వైపు ఈ విధంగా పెట్టేసేసుకొని నీట్గా సరి చేసుకుంటూ ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది లేదు, చూస్తున్నారు కదా. షోల్డర్ దగ్గర నుంచి చేయి దగ్గర నుంచి ఇక్కడ వరకు ఫోల్డ్ ఇలాగా పెట్టుకుంటే ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది రాలేదు. చూడండి ఇదిగోండి హ్యాండ్ దగ్గర నుంచి మంచి వైపు ఫస్ట్ చివరికి ఒక కుట్టు వేసేసుకుంటే ఇక్కడ ఫుట్ మార్చేసాను, ఎందుకంటే జాయింట్సే కదా, ఇంకా పైపింగ్ మొత్తం అయిపోయింది కదా, అందుకని ఫుట్ మార్చేసి జాయింట్ చేసేస్తున్నాను అనమాట. మనం కటింగ్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే ఇలా ఎగుడు దిగుడు అనేది ఏమీ రాదనమాట. ఇక్కడ కొంచెం చూడండి నడుం దగ్గర కూడా క్లాత్ అనేది కరెక్ట్గా ఉంది, పైపింగ్ చేసినా సరే.
ఇలా చివరికి ఒక కుట్టు వేసేసుకొని దీన్ని ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంక మామూలుగా మనం జాయింట్లో స్టిచ్ వేస్తాం కదా. ఫస్ట్ మనం ఇదంతా టేప్ మెజర్మెంట్తోనే స్టిచ్ చేశాను కాబట్టి ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి టేప్ తోటి. ఉజ్జాయింపుగా కుట్టినా మనకి మళ్ళీ కుదరదు కదా. ఇక్కడ 6 ఇంచెస్ వేసేసుకోవాలి. అలానే ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 17 ఇంచెస్, 8.5 ఇంచెస్ మార్క్ చేసేసాను. ఇక్కడ ఖర్చు వచ్చేసి కింద వైపు 2 ఇంచెస్ ఖర్చు ఉంచాం కాబట్టి ఆ ఖర్చు వదిలేసేసి దాని పక్కకు కుట్టు వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందంటే ఎక్కడ కూడా కొంచెం కూడా ఖర్చు అనేది బయటికి కనబడకుండా మీకు ఇక్కడ ఫ్రంట్ వైపు ప్రిన్సెస్ కట్ కానీ, కింద వైపు షేప్ బెల్ట్ దగ్గర కానీ, నడుం బెల్ట్ దగ్గర కానీ ఇన్విజిబుల్ పైపింగ్ వేసాం కాబట్టి ఎంత నీట్గా వచ్చిందంటే బ్లౌజ్ లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇదిగోండి ఇలాగా రెండు వైపులా సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. మీకు గనక ఈ జాకెట్ స్టిచ్చింగ్ ఎలా అయితే నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీకు గనక అర్థమైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఎక్కడా కూడా ఖర్చు అనేది బైక్ కనబడకుండా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి అలా ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇదిగోండి సైడ్ రెండు వైపులా సైడ్ జాయింట్స్ వేసేసాక నెక్స్ రౌండ్లు కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇదైతే ఫ్రంట్ నెక్, అలానే బ్యాక్ నెక్ అనమాట. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి లోపలికి పెట్టేసేస్తే ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇదిగోండి అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే మటుకు తప్పకుండా లైక్ చేయండి. కటింగ్ వీడియో కూడా ఉంది, అలానే పైపింగ్ ఎలా వేశాను అనేది కూడా వేరే వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి ఛానల్లో చూడండి. దీనికి ముందు వీడియోస్లోనే ఉందన్నమాట. ఈ వీడియో మొత్తం అన్నీ ఒకే వీడియోలో పెడితే దగ్గర దగ్గర 40 మినిట్స్ వరకు వచ్చేస్తుందని వీడియోని డివైడ్ చేశాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.